ఈశ్వరుడికి ఈ ఐదు పూజలు శివాలయంలో చేసిన వారికి జీవితంలో తిరిగి ఉండదు, పునర్జన్మ అనేది అసలు ఉండదు. అలాగే శివుడి అనుగ్రహం ఎప్పటికీ మీతోనే ఉంటుంది. Hi friends, this is Sai devotional tech YouTube channel. ఈ video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వెంటనే సేవ్ చేసుకుని ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందులో మొదటిది ఆవాహన. శివుడి దగ్గరకు వెళ్ళి రెండు చేతులతో నమస్కరించి ఆవాహయామి అని చెప్పాలి. రెండవది ధ్యానం. శివుడికి సంబంధించిన ఏదైనా శ్లోకం భక్తితో స్తోత్రం చేయండి. స్తోత్రం అనేది చాలా గొప్పది. స్తోత్రపారాయణంతో శివుడిని ఆకర్షించవచ్చు. అంతేకాకుండా ఈ జన్మలో కావలసిన ముక్తి లభిస్తుంది. మూడవది ధూపం. శివుడికి చాలా ప్రీతికరమైనది ధూపం. శివుడి దగ్గర ధూపం, సాంబ్రాణి, అగరబత్తులు వెలిగించి ఆయన్ను ఆరాధించడం అంటే ఆయనకు చాలా ఇష్టం. మీరు వద్దన్న ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నాలుగవది దీపం. దీపాలు శివుడి ముందు వెలిగించడం చేత జ్ఞానం కలుగుతుంది, మేధాశక్తి పెరుగుతుంది. ఐదవది ప్రదక్షిణ. ఈ ప్రదక్షిణ గురించి నా ఛానల్లో ముందే ఒక short video చేశాను. అందులో శివుడి ప్రదక్షిణను ఎలా చేయాలో వివరంగా చెప్పాను. ఒకసారి ఆ video చూసి ప్రదక్షిణ విశిష్టత కూడా తెలుసుకోండి. ఎందుకంటే మనం చేసే ప్రతి పూజ శివుడికి ఎంతో ప్రీతికరమైనది. video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hara Hara Mahadev, Shambho Shankara.